భారతరత్న మన మాజీ ప్రధానమంత్రి అయినటువంటి వాజ్పేయి గారి తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా సుపరిపాలనా దినోత్సవాన్ని ఘనంగా దేశవ్యాప్తంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ జరుపుకుంటా ఉన్నది. దాంట్లో భాగంగానే ఇక్కడ కూడా ఈరోజు సుపరిపాలనా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి వాజ్పేయి గారి యొక్క స్ఫూర్తితో వాజ్పేయి గారు ట్రాన్స్పరెంట్గా, ప్రజాస్వామ్యబద్ధంగా ఈ దేశం యొక్క ప్రజల అభివృద్ధే లక్ష్యంగా, దేశాభివృద్ధే లక్ష్యంగా, ప్రజల సంక్షేమమే లక్ష్యంగా పారదర్ పారదర్శకమైనటువంటి పాలనను ఏ విధంగా, నీతివంతమైన పాలన ఏ విధంగా నరే వాజ్పేయి గారు అందించారు, అదే స్ఫూర్తితో నరేంద్ర మోదీ గారు రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయిన నాటి నుంచి నేటి వరకు కూడా ఈ దేశం యొక్క అభివృద్ధి, దేశ ప్రజల యొక్క భద్రత, దేశ ప్రజల యొక్క రక్షణ, దేశ ప్రజల యొక్క సంక్షేమం, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని భారతదేశం యొక్క కీర్తిని ప్రపంచ దేశాలన్నింటిలో ఇవాళ చాటి చెబుతూ ఒక గొప్ప నాయకత్వాన్ని ఈరోజు భారతదేశానికి అందిస్తూ భారతదేశంలో ఉన్న ప్రజలంతా కూడా గర్వపడే విధంగా ఈరోజు ప్రపంచ దేశాల్లోనే భారతదేశం యొక్క కీర్తిని పెంచినటువంటి నరేంద్ర మోదీ గారు ఇవాళ సుపరిపాలన తాము ప్రధానమంత్రి అయిన తర్వాత సుపరిపా వాజ్పేయి గారి జన్మదినాన్ని సుపరిపాలనా దినోత్సవంగా జరుపుకోవాలని ప్రకటించడమే కాకుండా వారిని పూర్తిగా ఇవాళ తూచ తప్పకుండా ఈ దేశం యొక్క భవిష్యత్తును రెండు వేల నలభై ఏడు అంటే ఒక ఈ దేశం స్వతంత్రం వచ్చిన తర్వాత వంద సంవత్సరాలకు ఏ విధంగా భారతదేశం యొక్క భవిష్యత్తు ఉండాలి, ఏ విధంగా ఈ దేశం ప్రపంచ దేశాల్లో మరి అభివృద్ధి చెందిన దేశంగా మొట్టమొదటి స్థానం నిలబెట్టాలనేటట్టు లక్ష్యంతో వారు ఏదైతే పనిచేస్తున్నారో ఈరోజు ఒక దీక్షతో భారతదేశం యొక్క అభివృద్ధి లక్ష్యంగా ఒక దీక్షతో వారు ఏదైతే ఈరోజు పనిచేస్తూ ఉన్నారో, చక్కటి పరిపాలన ఈరోజు అందిస్తూ ఉన్నారో, సుపరిపాలనను అందిస్తూ ఉన్నారో, మరి నరేంద్ర మోదీ గారు మరి పది సంవత్సరాలుగా ప్రధానమంత్రిగా ఈ దేశాన్ని పాలిస్తూ మొన్న జరిగినటువంటి ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో కూడా మూడు రాష్ట్రాల ఎన్నికల్లో అపూర్వమైనటువంటి విజయాన్ని భారతీయ జనతా పార్టీని సాధించుకున్న నేతృ నేపథ్యంలో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మరోసారి మోదీ సర్కార్ మూడవసారి ఖచ్చితంగా మళ్ళీ నరేంద్ర మోదీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అవడం ఖాయమైనటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. దేశవ్యాప్తంగా నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వాన్ని వాళ్ళ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఈరోజు ఒక అభివృద్ధి చెందినటువంటి దేశంగానే కాకుండా ఒక విజన్ ఉన్నటువంటి నాయకునిగా నరేంద్ర మోదీ గారి నాయకత్వం ఈ దేశానికి అవసరమని గుర్తిస్తున్నటువంటి దేశ ప్రజలంతా కూడా మళ్ళీ భారతీయ జనతా పార్టీని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని రెండు వేల ఇరవై నాలుగులో తప్పకుండా అధికారంలోకి తీసుకొస్తారని, మూడవసారి నరేంద్ర మోదీ గారి మళ్ళీ ప్రధానమంత్రి అవుతారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రేపు మన పార్లమెంట్ ఎన్నికలు దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగులో రాబోతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ మెజారిటీ స్థానాలను గెలుచుకుంటుందని, ప్రతి ఒక్కరూ నరేంద్ర మోదీ గారు కేంద్రంలో ఉండాలని ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా ప్రజల లోపల ఇదే చర్చ జరుగుతూ ఉంది. కేంద్రంలో నరేంద్ర మోదీ గారే ఉండాలి, నరేంద్ర మోదీ గారు ఉంటేనే ఈ దేశం యొక్క భవిష్యత్తు ఉంది, ఈ దేశాన్ని అడుగడుగునా పైకి అంటే అభివృద్ధిలోకి తీసుకెళ్ళేటటువంటి ఒక లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి ఒక నీతివంతమైనటువంటి నాయకుడు, నిజాయితీ కలిగినటువంటి నాయకుడు, ఈ దేశం యొక్క రక్షణ భద్రతనే కాకుండా అభివృద్ధిని, ఈ దేశాన్ని ఈ దేశాన్ని పదవ స్థానంలో ఉన్నటువంటి భారతదేశం యొక్క స్థానాన్ని మూడవ స్థానంలోకి తీసుకెళ్ళినటువంటి కరోనా లాంటి మహమ్మారిని ఎదుర్కొని మనకంటే ధని ధనమ ధనికవంతమైనటువంటి దేశాలను పోటీగా ఈరోజు పెద్ద ఎత్తున మన రాష్ట్రంలో, మన దేశంలో ఆర్థిక ఆర్థికంగా ఎక్కడ కూడా ఇబ్బందులు కలగకుండా ఈ దేశం యొక్క అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. ఇవాళ దేశ విదేశాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి నరేంద్ర మోదీ గారు లాంటి నాయకుడు భారతదేశంలో ఉండాలని, మన దేశం వాళ్ళు ఎన్నో దేశాల్లో ఇవాళ పెద్ద ఎన్నో ఇతర దేశాల్లో ఇవాళ ఉద్యోగ పరంగానో ఇంకో పరంగానో ఇవాళ జీవిస్తూ ఉన్నారు. వారందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నరేంద్ర మోదీ గారిని గెలిపియాలి, నరేంద్ర మోదీ గారు రావాలి భారతదేశానికి, ప్రపంచంలోనే గర్వపడే విధంగా భారతదేశాన్ని నిలబెట్టినటువంటి నాయకుడు మళ్ళీ గెలవాలని ఏదైతే ప్రతి ఒక్కరూ ఆశిస్తున్నారో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వచ్చేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అత్యధికమైనటువంటి మెజారిటీ స్థానాలను సాధించుకోవాలని, సాధించుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా ప్రజల లోపల విశ్వాసం ఉంది, మా లోపల కూడా విశ్వాసం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి మూడు పర్యాయాలు ప్రధానిగా భారతదేశానికి సేవలు అందించిన వ్యక్తి జయంతి. ఆ సందర్భంగా మన ప్రభుత్వం వారి జయంతిని సుపరిపాలనా దినోత్సవంగా పేర్కొన్నది. రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఈ దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. ముఖ్యంగా వారి జయంతి సందర్భంగా సందర్భంగా మీ అందరికీ, మీ ద్వారా ప్రజలందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, వాజ్పేయి గారి జీవితం చాలా ఆదర్శవంతమైనది. ఒక దేశ నేతగా, ఒక రాజకీయవేత్తగా ఎలా సేవలు అందించాలో ప్రజలకి, సమాజానికి దారి చూపిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ముఖ్యంగా సుపరిపాలనా దినోత్సవాన్ని జరుపుకుంటున్న సందర్భంలో మనం గుర్తు చేసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశం అభివృద్ధి పరంగా పెద్ద పెద్ద అంగలు వేస్తుంది. ఈ వేస్తున్న క్రమంలో వాజ్పేయి గారి యొక్క స్ఫూర్తిని తీసుకొని వారి అడుగుజాడల్లో నడుచుకుంటూ సుపరిపాలనను కొనసాగిస్తుంది బీజేపీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలోని ప్రభుత్వం. సుపరిపాలన అంటే మీ అందరికీ తెలుసు, పారదర్శకత్వం, నీతివంతమైన పరిపాలన, సాహసోపేతమైన నిర్ణయాలతో నాయకత్వం, ఆదర్శవంతమైన జీవితం, జవాబుదారీతనం, ఇవన్నిటినీ కలుపుకొని నడిపిస్తున్న పరిపాలనే సుపరిపాలన. విపక్షాలు కోరకపోయినా ప్రజల అవసరాలను తెలుసుకొని వారి యొక్క అవసరాలను తీర్చడమే సుపరిపాలన. అలాంటి పరిపాలన ఉదాహరణతోపేతంగా చూ చూడాలంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ కానీ, ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు కానీ, ఎల్ఈడి బల్బులు కానీ, మరుగుదొడ్లు కానీ, రేషన్, ఉచిత రేషన్ కానీ, ఇవన్నీ చూస్తుంటే నిజంగా అట్టడుగున ఉన్న చిట్ట చివరి వ్యక్తికి కూడా ప్రజాస్వామ్య సత్పరిపాలన అందించే యొక్క ప్రభుత్వం పరిపాలనే సుపరిపాలన. అలాంటి పరిపాలన తూచా తప్పకుండా అక్షర సత్యంగా చేస్తున్న వ్యక్తి నరేంద్ర మోదీ గారు. వారి నాయకత్వంలో పదవ స్థానంలో, ఆర్థికంగా పదవ స్థానంలో ఉన్న భారతదేశం ఈరోజు మూడో స్థానానికి చేరింది. రెండు వేల నలభై ఏడులో మొదటి స్థానానికి చేరబోతుంది. ఇది తథ్యం. పర్యావరణ విషయంలో కానీ, టెర్రరిజం విషయంలో కానీ నా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో చాలా దేశాలు కూడా వారికి సహకరిస్తున్నాయి. అంతేకాకుండా భారతదేశంలోని పౌరుల యొక్క మనోభావాలను కూడా గుర్తించి రామ మందిరం నిర్మాణం జరగబోతుంది. జనవరి ఇరవై రెండవ తారీఖున అక్కడ విగ్రహ ప్రతిష్టాపన కూడా జరుగుతుంది. మిత్రులారా, భారతదేశానికి కావాల్సింది అభివృద్ధి, మంచి పేరు. ప్రపంచంలోనే మంచి వాతావరణాన్ని నిర్మించడం మన దేశం యొక్క లక్ష్యం. ఇలాంటి సుపరిపాలన కొనసాగాలంటే, భారతదేశం అభివృద్ధి చెందాలంటే, భారతదేశం విశ్వగురు కావాలంటే మళ్ళీ భారతీయ జనతా పార్టీని గెలిపించాలని మీ ద్వారా నేను ప్రజలను మనవి చేసుకుంటున్నాను.